Hi everyone, మొన్న మేము టౌన్కి వెళ్ళాం. టౌన్కి వెళ్ళినప్పుడు కొత్తిమీర పుదీనా కనిపించాయి మాకు మార్కెట్లో, తీసుకొచ్చాను. అయితే మన దగ్గర కొత్తిమీర పుదీనా ఇంకా ఏవైనా ఆకుకూరలకి ఇలా కట్టు కట్టాలంటే రబ్బర్ బ్యాండ్స్ వేసేస్తున్నారు కదా. రబ్బర్ బ్యాండ్స్ అయినా ఓకే పర్లేదు. ఇంకా కొంతమంది అయితే ప్లాస్టిక్ దారాలు ఉంటాయి కదా, ప్లాస్టిక్ బస్తా రైస్ బ్యాగ్స్ ఉంటాయి కదా, వాటిలో నుంచి దారాలు తీసి ఆ దారాలని ఈ ఆకుకూర కట్టలు చేయడానికి వాడుతున్నారు. దానివల్ల కూడా ప్లాస్టిక్ పొల్యూషన్ అయిపోతుంది. ఎక్కడ ఎక్కడ చూసినా ప్లాస్టిక్ ప్లాస్టిక్ అయిపోతుంది. ఇక్కడ చూడండి వీళ్ళు చక్కగా ఇది ఇది ఒక చె ఇది గడ్డి, ఎండు గడ్డి ఉంటుంది కదా, ఎండు గడ్డితోని చేశారు. బాగా అనిపించింది నాకు. మన దగ్గర కూడా ఇలా చేయొచ్చు కదా, ఏం పోయే కాలం. Plastic plastic plastic. చూడండి ఎండుగడ్డి, ఇది పుదీనా కట్టడానికి ఎండుగడ్డిని పెట్టారు. ఇంకా కొత్తిమీరలకైతే ఇదేదో ఇదేదో చెట్టు కాండం, అది ఏదో చెట్టుది, దాన్నే ఒక మూడేసేసారు. ఇక్కడ కనిపిస్తుంది చూడండి ఎంత బాగుంది. దీనివల్ల ప్లాస్టిక్ పొల్యూషన్ ఉండదు, చక్కగా ఇది డిగ్రేడ్ అయిపోతుంది, భూమిలో తొందరగా కలిసిపోతుంది, బలం కూడా వస్తుంది అక్కడ ఉన్న చెట్లకి. బాగుంది కదా. చిన్న చిన్నవే పెద్ద పెద్ద మార్పులను తీసుకొస్తాయి. సో మన దగ్గర వాళ్ళు కూడా రైతులు, కూరగాయలు అమ్మే వాళ్ళు కూడా ఇలాంటి గడ్డి ఇంకా చెట్ల కొమ్మలు, ఆకులు, తీగలతోని చేయడానికి ట్రై చేయండి. Bye bye.